నమస్తే అండి, నేను మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel. ఈరోజు కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చింది ఏంటంటే, వరి పైరు చలికి సరిగా పెరగక రైతన్నులు బాగా ఇబ్బంది పడుతున్నారని కొన్ని మేము తిరుగుతుంటే కొన్ని చోట్ల కొన్ని పొలాలు చూస్తుంటే మాకు చెప్ రైతన్నలు చెప్తున్నారు. అయితే ఈ చలి ముఖ్య కారణం అయితే వరి పొలాలు యాసంగిలో పెరగకపోవడానికి మరో కారణం ఏంటంటే జింకు లోపం. ఈ వరి పొలాల్లో మేజర్గా వచ్చేది ఏంటంటే జింక్ సల్ఫేటు అనేది బాగా లోపం కలిగి వరి పైరు సరిగా పెరగక గుంపులు గుంపులుగా పెరగటం, అక్కడక్కడ ఎర్రబారి మొక్కలు అనేవి కొన్ని కొన్ని రోజుల తర్వాత చనిపోవడం, ఇలాంటి సంఘటనలు ఏర్పడతాయి. కాబట్టి జింక్ లోపాన్ని ఎలా గుర్తించాలంటే పొలంలో ఆదరి ఇదరి మొక్కల్ని కాకుండా మధ్యలో ఉన్న పిలకల్ని పీకి చూసినప్పుడు అవి ఒక రకంగా ఎర్రబారి పసుపు కలర్లోకి ఆకులు ఎండిపోవడం జరుగుతుంటే జింక్ లోపాన్ని గుర్తించాలి. అయితే వరి మధ్యలో వదిలే చివరికి చివరికి పిలకలు చూసినట్టయితే ఈ జింక్ దా లా ధాతు లోపం అనేది కనిపిస్తుందని నిపుణులు చెప్తున్నారు. ఇవి ఈ జింక్ లోపం ఉన్నప్పుడు దుబ్బు కట్టకుండా గిడసబారిపోయి వరి మొక్కలు అలాగే ఉండిపోవటం జరుగుతుంది. అయితే ఈ చలి ఒక కారణం అయితే ఈ గిడసబారటానికి, ఈ జింక్ ధాతు లోపం కనపడటానికి ఇంకోటి ఇంకో దుష్ఫలితాలు కూడా ఉన్నాయి, ఇంకో వేరే వాటి వల్ల. ఇవి గంధకం ఎక్కువ వాడిన పొలాలు అంటే ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఇరవై సున్నా పదిహేను ఇలాంటి కాంప్లెక్స్ ఎరువుల్ని దమ్ములో కాకుండా మళ్ళీ మళ్ళీ వరి పొలానికి రెండో దఫా మూడో దఫా కూడా ఈ గంధకాన్ని కలిగిన ఈ ట్వంటీ ట్వంటీ మందుని ఎక్కువసార్లు చల్లుకున్నట్టయితే ఈ గంధకం లోపాలు, భాస్వరం లోపాలు బాగా వరి పొలాన్ని ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. ఈ జింక్ లోపం కనిపించినప్పుడు నిపుణులు ఏం చెప్తున్నారంటే జింక్ సల్ఫేట్ని మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై కేజీలు తగ్గకుండా దుక్కిలో వేసి కలి దున్నుకోమని చెప్తున్నారు. జింకు ధాతు లోపం రేపు పైరు వరి నాటుకున్నా కనిపించే వాటికి ముందుగానే ఆఖరి దుక్కిలో కనుక ప్రతి మూడు సంవత్సరాలకు ఒకసారి ఇరవై కేజీలు జింకు భూమిలో వేసుకొని కలి దున్నుకున్నట్లయితే దాన్ని నివారించవచ్చు. అలాగే ఈ భాస్వరం యొక్క లోపాన్ని గుర్తించాలంటే పొలంలో దిగినప్పుడు రైతన్నలకి బుడగలు రావటం, అలాగే కుళ్ళిపోయిన వాసన రావటం, ఇవన్నీ ఈ దుష్ఫలితాలని చెప్పొచ్చు. అలాగే ఈ దుక్కిలో చల్లుకొని రైతన్నలు ఎవరన్నామంటే ఈ జింకుని లీటర్ నీటికి లీటర్ నీటిలో ఖచ్చితంగా పైన చల్లుకోవాలంటే రెండు మూడు రోజుల వ్యవధిలో ఐదు గ్రాములు లీటర్ నీటికి జింక్ని స్ప్రే చేసుకోవచ్చు. ఐదు రోజుల వ్యవధిలో రెండు సార్లు స్ప్రే చేసుకున్నట్టయితే ఈ జింక్ ధాతు లోపాన్ని కూడా నివారించుకొని, ఇప్పుడిప్పుడే ఈ ఫిబ్రవరి నెల మొదలైన కాడ నుంచి చలి కొంచెం తగ్గుముఖం పడుతుంది కాబట్టి యూరియాను కూడా మోతాదుకు మించకుండా రెండు సార్లు మూడు సార్లు పైపాటుగా చల్లుకున్నట్లయితే ఈ గిడసబారిన మొక్కలు, అలాగే అక్కడక్కడ గుంపులు గుంపులుగా పెరిగే మొక్కల్ని కూడా మనం సరిచేసిన వాళ్ళం అవుతాం. ఎక్కువ మోతాదులో మీరు ట్వంటీ ట్వంటీ రైతన్నలు ఇరవై ఇరవై సున్నా పదమూడు, ఇరవై ఇరవై సున్నా పదిహేను లాంటి గంధకం ఎక్కువ కలిగిన మందుల్ని స్ప్రే చే చల్లుకోకుండా ఉంటేనే చాలా వరకు ఈ వరి పొలంలో ఇటువంటి దుష్ఫలితాలను మనం అధిగమించవచ్చు. అలాగని ఈ ఈ రాకుండా ఉండాలంటే ఈ పొలంలో ఎర్రమట్టిని ఎకరానికి దరిదాపు ఒక రెండు మూడు ట్రాక్టర్లు మట్టిని పొలం నాటు పెట్టక ముందే మట్టి తోలుకొని మొక్క మొత్తం దుక్కిలో కలియ దున్నుకొని ఈ దుష్ఫలితాలను అధిగమించవచ్చు. ఎప్పుడైతే ఈ రైతన్నలు ఈ జింకుల లోపాన్ని గుర్తించి సరైన సమయంలో వ్యవసాయ నిపుణులు చెప్పినట్టుగా స్ప్రే చేసుకున్నట్టయితే ఇప్పుడు చలి తగ్గుముఖం పడుతుంది కాబట్టి వరి పొలాన్ని ఏపుగా పెరిగే అవకాశం చే కల్పించుకోవచ్చు. ఎక్కువ అవసరానికి మించి యూరియాను కూడా వాడకుండా ఉండటమే మంచిది. ఎక్కువ యూరియా వాడుకున్న వాడకం మొదలుపెట్టిన తర్వాత ఈ గొట్టం రోగాలని, ఈ మెడరిపు రోగాలని, ఈ యూరియా నత్రజని ఎక్కువైన కాడి నుంచి మళ్ళీ ఇట్లాంటి దుష్ఫలితాలు మళ్ళీ పంట మీద చూపించవచ్చు. కాబట్టి నత్రజని ఎరువులను అవసరానికి మించి వాడకుండా వ్యవసాయ నిపుణులు చెప్పినట్టుగా తగు మోతాదులో ఓ పాతి కేజీల యూరియాని రెండు సార్లు రెండు దఫాలుగా చల్లుకున్నట్టయితే ఎకరానికి సరిపోతుంది. ఈ జింకుని వాడిన సల్ఫేట్ని పై విధంగా పైపాట్లో కూడా స్ప్రే చేసుకోమని చెబుతున్నారు కాబట్టి ఈ గుంపులు గుంపులు పెరిగిన పైర్లో కానీ అక్కడక్కడ పండుబారి, గిడసబారి, ఎర్ర పసుపు కలర్ వచ్చిన మొక్కల్ని కూడా చూసినట్టయితే సకాలంలో పై పై పైన ఈ జింకుని స్ప్రే చేసుకోమని చెప్తున్నారు. కాబట్టి సరైన సమయంలో సరైన సస్యరక్షణలు చేపట్టి రైతన్నలు ఈ రబీలో కూడా అత్యధిక దిగుబడులు సాధించగలరని మనసారా కోరుకుంటూ, అలాగే మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చి మీకు తెలియజేయటం జరుగుతుంది. కాబట్టి ఇప్పటివరకు నా ఛానల్ చూస్తూ సబ్స్క్రైబ్ చేయని రైతన్నలు ఎవరన్నా ఉంటే నా channel golden agritech YouTube channel subscribe చేసుకోగలరని మనవి చేస్తూ, మీరిచ్చే ఈ తోడ్పాటే నాకు మళ్ళీ మళ్ళీ మరిన్ని వీడియోలు చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. కాబట్టి దయచేసి నా ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరూ కామెంట్ రూపంలో కామెంట్లు పెట్టొచ్చు, సబ్స్క్రైబ్ చేయని వారు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు, నన్ను ఆదరించవచ్చు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయగలరని మనవి చేస్తూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. ఇట్లు మీ Veeraiah Chowdary, golden agritech YouTube channel.